రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఐడి రిజిస్ట్రేషన్ కోసం 1800 రూపాయలు కట్టించుకున్నారు నేరగాళ్లు. హైదరాబాద్లో రోజు రోజుకి సైబర్ క్రైమ్స్ పెరిగిపోతున్నాయి. నిరుద్యోగులు ఎక్కువగా మోసపోతున్నారు. ఇందులో సైబర్ నేరగాళ్లు నిరుద్యోగులు టార్గెట్ చేసుకుని వల వేస్తున్నారు. ఇలా హైదరాబాద్లో ఇప్పటికే వందల కొద్ది ఫిర్యాదులు. తాజాగా బేగంపేట అడ్డాగా నడిపిస్తున్న ఓ IT company ప్రతినిధులను పంజాగుట్ట పోలీసులు అరెస్ట్ చేశారు. ఐజీఎస్ డిజిటల్ సర్వీస్ పేరుతో ప్రజలను మోసం చేస్తున్నట్లు గుర్తించారు. సిఓ ప్రతీక్ చావే, హెచ్ఆర్ దాసరి స్వర్ణలత, శ్రవణ్ లాల్ శర్మలను అరెస్ట్ చేసినట్లుగా తెలిపారు. వారి నుంచి దాదాపు 30 కంప్యూటర్స్ ను స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. సైబర్ క్రైమ్ పోర్టల్లో వీరిపై 50కి పైగా కేసులు రిపోర్ట్ అయినట్లు తెలిపారు. రాజస్థాన్ జైపూర్ ప్రధాన కేంద్రంగా ఐజీఎస్ డిజిటల్ సెంటర్ నడుస్తోంది. బేగంపేట వైట్ హౌస్ భవనంలో దీనికి సంబంధించిన కాల్ సెంటర్ నిర్వహిస్తున్నారు. డిజిటల్ సర్వీసెస్ అందిస్తామని ఆన్లైన్లో ప్రకటనలు ఇస్తున్నారు నిర్వాహకులు. సైబర్ క్రైమ్ కు కంప్లైంట్ రావడంతో రంగంలోకి దిగిన పోలీసులు సంస్థ నిర్వాహకులను అరెస్ట్ చేశారు. నిరుద్యోగులు సైబర్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు పోలీసులు. దీనికి సంబంధించి మరింత సమాచారం కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా, ఏంటి అసలు రోజు రోజుకి సైబర్ క్రైమ్స్ పెరిగిపోవడానికి కారణం ఏంటంటారు?
శ్రీదేవి, ఇటీవల చూసుకున్నట్టయితే హైదరాబాద్ లో మోసాలకు అడ్డాగా కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. సైబర్ క్రైమ్స్ రేటు రోజు రోజుకి పెరిగిపోతుంది. తాజాగా చూసుకున్నట్టయితే బేగంపేట సమీపంలోని ఐజీస్ డిజిటల్ సర్వీసెస్ పేరుతో ప్రజలను బురిడి కొట్టుతున్నటువంటి నేరగాళ్లను అరెస్టు చేశారు పంజాగుట్ట పోలీసులు. రెడ్ హ్యాండెడ్ గా వీరిని పట్టుకోవడం జరిగింది. సంప్రదింపులకు సంబంధించి ఐడి క్రియేట్ చేసుకోవాలంటే తొలుత వీళ్ళు 1800 కట్టి ఐడి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. డిజిటల్ సేవలు మొత్తం కూడా ఆన్లైన్ లో ప్రకటనలు ఇస్తున్నట్టు ఈ సంస్థ పేర్కొనడం జరిగింది. రైల్వే, విమాన సహా 300 రకాల సేవలు అందిస్తామని కస్టమర్లను అయితే బురిడి కొట్టించినట్టుగా తెలుస్తుంది. తర్వాత కేవైసీ సహా పలు రకాల సేవలు వేల రూపాయలు కాజేస్తున్నారు ఈ నేరగాళ్లు. రాజస్థాన్ జైపూర్ ప్రధాన కేంద్రంగా నడుస్తున్నటువంటి ఈ ఐజిస్ డిజిటల్ సెంటర్ లిమిటెడ్ సంస్థ ఏదైతే ఉందో ఇది బేగంపేట వైట్ హౌస్ భవనంలో నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం కాల్ సెంటర్ రూపంలో కస్టమర్లని ఆకర్షించే విధంగా 1800 డిపాజిట్ చేస్తే మొత్తం సర్వీసెస్ అన్ని ఫ్రీ అన్న రేంజ్ లో వీళ్ళు బురిడి కొట్టించడం. బాధితుల ఫిర్యాదుతో కాల్ సెంటర్ పై దాడులు చేశారు పంజాగుట్ట పోలీసులు. CEO Prateek Chave, HR Dasari Swarnalatha, Shravan Lal శర్మలను అయితే అరెస్టు చేశారు. అప్స్టాండింగ్ లో ఉన్నటువంటి మిగతా వారిని కూడా అదుపులోకి తీసుకునేటట్లుగా ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు పేర్కొనడం జరిగింది. దేశవ్యాప్తంగా నేరాలకు పాల్పడుతున్నటువంటి ఈ ముఠా ఎవరైతే వీరందరినీ కూడా సైబర్ క్రైమ్స్ చేస్తున్నటువంటి ముఠా దందా మొత్తం కూడా నార్త్ నుంచి కూడా జరుగుతున్నట్టు ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు పేర్కొనడం జరిపింది. వీరిపై సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్లో 50కి పైగా కేసులు ఉన్నట్లుగా కూడా గుర్తించారు. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఇటీవల సెంట్రల్ జోన్ కి సంబంధించి మొత్తం ఇప్పటికే సైబర్ క్రైమ్స్ కి సంబంధించి తాజాగా డ్రగ్స్ కావచ్చు, ఈ ఘటన కావచ్చు, ప్రస్తుతానికైతే హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో సైబర్ నేరగాళ్ళు అయితే విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు. దీనికి సంబంధించి అడ్డుకట్ట వేయడానికి ఎక్కడికక్కడ పోర్టల్ విధానాన్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నంలో అయితే పోలీసులు ఉన్నట్టుగా తెలుస్తోంది. శ్రీదేవి,
ఉషా, అసలు ఈ సర్వీసెస్ని ఎన్ని రోజులుగా వాళ్ళు నిర్వహిస్తున్నారు? ఇంతకీ దీనిపైన పోలీసులు ఏమంటున్నారు? ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు?
ప్రస్తుతం అయితే బాధితులు చాలా ఎక్కువ మందే ఉన్నట్టుగా తెలుస్తుంది. బాధితులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకే పంజాగుట్ట పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా బేగంపేట వైట్ హౌస్ లో ఉన్నటువంటి కాల్ సెంటర్ మీద దాడులు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి టీం మొత్తాన్ని కూడా ఇన్వెస్టిగేషన్ చేయగా మొత్తం దీనికి సంబంధించినటువంటి నార్త్ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు దీన్ని మొత్తం కూడా దందా మొత్తం కూడా నడిపిస్తున్నారు. దీనికి సంబంధించి కస్టమర్స్ అమాయకులు ఎవరైతే ఉన్నారో వారిని ఆకర్షించేలాగా 1800 డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చేసిన తర్వాత వీరికి ఆఫర్స్ రూపంలో అనేక ఆఫర్లు ఇస్తున్నట్టుగా చెప్పి మొత్తం కూడా వీళ్ళ ఖాతాలో నుంచి నగదు మొత్తాన్ని కూడా కొల్లగొట్టేలాగా వీళ్ళు బురుడి కొట్టేస్తున్నట్టుగా పోలీసులు పేర్కొన్నారు. మొత్తం మీద ఇప్పటికీ అదుపులోకి తీసుకున్నటువంటి ఈ నలుగురు ఎవరైతే ఉన్నారో వీరి దగ్గర నుంచి మరింత సమాచారాన్ని సేకరించే పనులు అయితే పంజాగుట్ట పోలీసులు అయితే నిమగ్నమై ఉన్నట్టుగా తెలుస్తోంది.
Right Usha, thank you.